ఆంధ్రప్రదేశ్ రాజమండ్రి రావడం జరిగింది. ప్రత్యేకంగా ఈ ఇంటర్వ్యూ కోసం ఎందుకు వచ్చినో ఇంటర్వ్యూ అంతా చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. ఒక యూత్ క్యాండిడేట్, వీళ్ళు ఫస్ట్ నుంచి కూడా టీడీపీని టీడీపీ పార్టీని నమ్ముకుని ఏ విధంగా ఉన్నారు. నక్కా దేవి వరప్రసాద్ గారు, ఏపీ రాష్ట్ర తెలుగు యువత ప్రధాన కార్యదర్శి. తెలంగాణ కంటే ఎక్కువ మీ ఆంధ్రప్రదేశ్ లో ఎలక్షన్ గురించి వాడి వేడిగా చర్చ జరుగుతుంది.
ఈ పరిపాలన ఎంత తొందరగా అయితే తమిరేద్దామన్నంత ఆవేశంగా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని తరిమేద్దామని తొందరగా వెయిట్ చేస్తున్నారు.
జీవనోపాధి లేక, సరైన ఉద్యోగ అవకాశాలు లేక అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ వీళ్ళందరినీ కూడా తక్షణం ఈ ప్రభుత్వం ఎప్పుడు వెళ్ళిపోతుందని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం అన్నాం.
ఏందా ధైర్యం మీకు? జెండలు జితగట్టడమే మీ ఎజెండా, జలం గుండెల్లో గుడి కట్టడమే జగనన్న ఎజెండా.
తప్పనిసరిగా అన్న ఒక రాక్షసుని అంతమొందించాలంటే కొంతమంది బలం కూడా సపోర్ట్ కావాల్సి ఉంటుంది.
మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అని చెప్తారు. మీరు ఆ మాట చెప్పే దమ్ముందన్నా మీకు?
ఎటువంటి కూడా చేయకుండా తన అధికారంలోకి మళ్ళీ తిరిగి వద్దామంటే ఏ రకంగా సాధ్యం అవుతుందన్నది. తెలుగుదేశం పార్టీ పరిపాలన బాగుంటుంది అనుకుంటేనే మాకు ఓటేయండి అని మేము అడుగుతాం.
మరి అన్ని
జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం అంతా కనపడిన వాళ్ళంతా ఒక ఛాన్స్ అని అడుక్కుంటూ తిరిగితే ఛాన్స్ ఇచ్చారు. ఆ ఛాన్స్ కి ఈ రోజు చెల్లి పోయింది, తల్లి పోయింది, రాష్ట్ర ప్రజలు పోయారు.
మరి మీ చంద్రబాబు నాయుడు గారు ఆ మావకు ఎన్ని పోటు పొడిచి పార్టీని లాక్కోలేదా అన్న?
ఇది కేవలం మీ మీడియా యొక్క అభూత కల్పన తప్పితే ప్రజలు ఎవరు నమ్మలేదన్న. ఈ ఒక్క ఛాన్స్కే ఈరోజు శ్రీలంకను తలపిస్తున్నాడు. రేపు పొద్దున ఇస్తే అసలు ఈ రాష్ట్రం మన ఇల్లు కూడా మనం తెలియకుండా అమ్మేస్తాడు.
అంతేనా?
ఈ కాన్స్టిట్యున్సీలో తొంభై మంది ఎమ్మెల్యేలు మార్చాడు అంటే అక్కడ ఆ ప్రజలు ఆయన్ని ఒప్పుకోవట్లేదని కదా అర్థం
అన్న మీకు దమ్ముంటే పవన్ కళ్యాణ్ వేరు మీరు వేరు పోటీ చేసి అధికారంలోకి వచ్చే దమ్ముందా అన్న మీకు?
అన్న. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి ఒంటరి వచ్చాడా? ఈ ఓట్లు చీలిపోవడంతో ఇటువంటి దుర్మార్గులు రాజ్యం వెళ్తారన్న.
పొత్తు పెట్టుకున్నప్పుడు సరిసంగం ఇవ్వాలి కదా, ఫిఫ్టీ ఫిఫ్టీ వేసుకోవాలి కదా.
ఏదైనా ఎక్కడ రాజ్యాంగంలో రాసిందన్న పొత్తు అంటే సగం సగం ఇవ్వాలని
జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారని భయం అవుతుందా?
భయం కాదన్న. అతను అధికారంలోకి వస్తే రాష్ట్ర భవిష్యత్తు ఏంటంటే పిల్లలు కూడా తల్లులు కూడా అందరూ వేరే రాష్ట్రం తల్లి వెళ్ళిపోయే పరిస్థితి అన్న, మొత్తం చొంబు చేట పట్టుకొని.
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఏమంటుండే తెలుసా? చంద్రబాబు నాయుడు గారు నేను గ్యారంటీ నేను గ్యారంటీ అని ప్రచారం చేసుకుంటుండు. ఆయన జైలు నుంచి బెయిల్ మీద గ్యారంటీతో వచ్చి ఇక్కడ బతుకుతుండు, ఆయన ఈ రాష్ట్రానికి ఏం గ్యారంటీ ఇస్తాడు అని బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అంటు.
మరి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి తన జైలు జీవితం గడిపి ఆడొక బ్లేడ్ బ్యాచ్. పదహారు నెలలు జైల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి కోసం ఏం చెప్తున్నా బైరెడ్డి
భరత్ గారు ఏమంటున్నారంటే ఆయన ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఆ రాజమండ్రిని కాకినాడ ట్విన్ సిటీ చేస్తారట.
అన్న? మరి మీకు కామెడీగా లేదనేది ఏమనుకుంటున్నారంటే నాలుగు టైల్స్ అంటించడం లేదా పార్క్ డెవలప్ చేయడమే అభివృద్ధి అనుకుంటున్నారండి.
మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మాట అన్నారు, ఒకవేళ మీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాలు అలాగే కొనసాగిస్తాము అని అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు అలాగే కొనసాగించడానికి మీకు అధికారం దేనికి ఇవ్వాలన్నా జగన్మోహన్ రెడ్డి గారే ఉంటే అయిపోయింది కదా.
అంటే కాదన్న, మనం పప్పు బెల్లం కింద పంచిపెట్టడమే అభివృద్ధి? ఎంబీఏ చదివినా ఇంజనీరింగ్ చదివినా ఐదు వేల రూపాయలు వాలంటీర్ ఉద్యోగం ఇవ్వడం అభివృద్ధి? నేను
ఎస్సీలకు మేనమామ జగన్మోహన్ రెడ్డి.
సొంత మేనమామ అయ్యి ఉండి చెల్లెలు కొడుకు పెళ్లికి వెళ్ళదు. అతను ఎస్సీలకి మేనమామ, బీసీలకి మేనమామ, ఈ మాటల వరకే పరిమితం అన్న. నాకు తెలిసి చిన్నప్పటి నుంచి నేను ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని చూసి ఇన్స్పైర్ అయ్యానన్న. నేను సెవెంత్ సిక్స్త్ చదువుతున్న టైంలో ఆయన జన్మభూమి కార్యక్రమాలు చూసి లేదా అయ్యాను. ఈడేటన్నా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాలు కూర్చొని తాడేపల్లి ప్యాలెస్ లో ఉన్నాడు.
సో ఎట్లుందంటే నా పొలానికి నీళ్లు బారకపోయినా పర్లేదు కానీ పక్కన పొలానికి నీళ్లు బారొద్దు అంటారు.
పక్కోడు గంజాయి పెంచుతున్నాడు, ఇక్కడ మేము ధాన్యం పోషింటున్నాం. ధాన్యం ఇంపార్టెంట్, గంజాయి ఇంపార్టెంట్ అన్న.
లోకేష్ గారు మొన్న పాదయాత్ర చేస్తూ ఒక రెడ్ బుక్ ప్రిపేర్ చేసిన అన్నారు.
అవునన్న అవునన్న.
రేపు అధికారం వచ్చిన తర్వాత ఆ రెడ్ బుక్ లో ఉన్నందరినీ వేసేస్తారా అన్న?
ఈరోజు లోకేష్ గారు ఏమి చంద్రబాబు నాయుడు గారు అంత మెతక మనిషి అయితే కాదు.
పిసిసి వాళ్ళ షర్మిల గారికి ఇచ్చారు కదా, మరి ఏనాడు చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకించారు? అందరూ జగన్ మీద పడతారు ఏంది?
బలవంతుడు కరెక్టే, దేంట్లోని ఒక ఫ్యాక్షనిస్ట్ అతను, క్రూరమైన మనసు గలవాడు. సొంత చిన్నాన్ని చంపించాడు, తల్లిని తరిమేశాడు, చెల్లిని తరిమేశాడు, సొంత కుటుంబం లేదు, దోచుకోవడం దాచుకోవడం.
ఆంధ్రప్రదేశ్లో రేపు అధికారం రాకపోతే మీ పరిస్థితి ఏంది? అధికారం వస్తే మీ పరిస్థితి ఏంది?